ఘోర కష్టాలను తొలగించే మహిమాన్వితమైన శ్రీ దత్తాత్రేయ స్వామివారి ఘోర కష్టోద్ధారణ స్తోత్రము. శ్రీపాద శ్రీవల్లభ స్వామివారి ఘోర కష్టోద్ధారణ స్తోత్రంలోని ఈ పంచశ్లోకాలను భక్తితో చదివిన వారికి శ్రీ దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం వలన ఎంతటి కష్టాలు బాధలు ఉన్నా అవన్నీ పూర్తిగా తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయి. పరిపూర్ణ భక్తి శ్రద్ధ విశ్వాసంతో పఠించండి. శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీదత్తాస్మాన్ పాహి దేవాదిదేవా భవగ్రహక్లేశహరిన్ సుకీర్తే ఘోరకష్టాదుద్ధారస్మాన్ నమస్తే. త్వం నో మాతా త్వం నో పితాప్తోధీపస్త్వం త్రాతా యోగక్షేమకృత్ సద్గురుస్త్వం త్వం సర్వస్వం నో ప్రభో విశ్వమూర్తే ఘోరకష్టాదుద్ధారస్మాన్ నమస్తే. పాపం తాపం వ్యాధిం చ దైన్యం భీతిం క్లేశం త్వం హరాశుత్వదైన్యం త్రాతారాం నో వీక్ష ఇషాస్థజూర్తే ఘోరకష్టాదుద్ధారస్మాన్ నమస్తే. నాణ్యస్తోత్ర న పీడాన్న భర్త త్వాత్తో దేవత్వం శరణ్యో శోకహర్త కుర్వాత్రేయ అనుగ్రహం పూర్ణరతే ఘోరకష్టాదుద్ధారస్మాన్ నమస్తే. ధర్మే ప్రీతిం సన్మతం దేవభక్తిం సజ్ఞప్తి దేహి భుక్తి చ విముక్తిం భవశక్తిం చ అఖిలానందమూర్తే ఘోరకష్టాదుద్ధారస్మాన్ నమస్తే. శ్లోకపంచక మతోద్యో లోకమంగళవర్ధనం ప్రపేటేన్యతో భక్త్వా సా శ్రీ దత్తాత్రేయ ప్రియో భవేత్.
ఈ పంచశ్లోకాలను భక్తితో చదివిన వారికి శ్రీ దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం వలన ఎంతటి కష్టాలు బాధలు ఉన్నా అవన్నీ పూర్తిగా తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయి. పరిపూర్ణ భక్తి శ్రద్ధ విశ్వాసంతో పఠించండి. ఇది శ్రీ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి విరచిత ఘోర కష్ట ఉద్ధారక శ్లోకం సంపూర్ణం. జై గురుదత్త. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం చూస్తూనే ఉండండి. అమ్మా videos Kusuma Kumari J at Kusuma 997. Thank you for watching.